Hi viewers, welcome to our channel. మీకు శారీ డిజైన్స్ చూపించడానికి వచ్చానండి. శారీ ఫ్యాన్సీ శారీ ఈ విధంగా వస్తుంది. ఇలా టూ కలర్స్లో వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా కట్లో వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. మీకు క్లాత్ క్వాలిటీ కూడా తెలుస్తుందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఎవరికైనా కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వచ్చండి. నేను వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయితే ఇస్తాను, అందులో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ గ్రీన్ వచ్చింది, ఇంకోటి అయితే ఈ కలర్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్కి అయితే ఈ విధంగా కలర్స్ అయితే వచ్చాయి. మీకు ఏదైనా శారీ కావాలనుకుంటే మీకు వాట్సాప్ ఓన్లీ వాట్సాప్ చేయాలండి, కాల్స్ చేయొద్దు. నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను, ఆ నెంబర్కి కాల్స్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ మోడల్ అండి. ఈ మధ్య ఎక్కువగా రన్నింగ్లో ఉన్న పీస్ అయితే ఇది. కలంకారీలో బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. మొత్తం శారీ అయితే ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. టీచర్స్కైనా సరే చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చి ఈ విధంగా వచ్చిందండి. ఇదైతే పళ్ళు పాట్ మంచిగా జింకలు వచ్చి మోడల్ అయితే ఈ విధంగా వచ్చిందండి. మీకు గనక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ కలర్లో అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ శారీ కలెక్షన్ అయితే చూసేయండి. చూడండి, బార్డర్ చిన్న బార్డర్ వచ్చి చాలా మంచిగా ఉందండి. ఓవరాల్ శారీ లుక్ చూసుకుంటే ఈ విధంగా డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. మీకైతే నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇదొక కలరు, ఇదొక కలరు, ఈ మూడు కలర్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి. మీ దగ్గర ఇండియన్ పోస్ట్ ఉంటే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇది అజ్రక్ శారీ పైన, అంటే అజ్రక్ క్లాత్ పైన కలంకారీ మోడల్లో, ఇక్కత్ మోడల్లో అయితే వచ్చేసిందండి. ఇది చాలా బాగుంది. మీకు బార్డర్ చూసుకుంటే ఇక్కడ తెలుస్తుంది, జెర్రీ టైప్లో వచ్చింది. చాలా క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది ఇది అయితే. మనం ఎంతసేపు అయినా సరే ఈ శారీని మెయింటైన్ చేయగలుగుతామండి. ఎవరికైనా ఈ శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. శారీ కలెక్షన్ అండి. చూడండి, ఫాయిల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది ఈ శారీ. లేటెస్ట్ మోడల్ అయితే తీసుకొచ్చానండి. మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే పెట్టండి. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ కొంగు అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది ప్రింట్ అయితే ఏం పోదండి, ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. చాలా పర్ఫెక్ట్గా ఉంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీంట్లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది ఒకటి పింక్ కలర్ ఒకటి. సో త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వా పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ అయితే చేయండి. శారీ అయితే నెక్స్ట్ శారీ అండి. దీని డిజైన్ చూడండి, ఎంత జరీతోటి ఎంత బాగా వచ్చిందో. ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంటుంది శారీ అయితే. శారీ అయితే చాలా బాగుందండి. స్మూత్ క్లాత్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, కానీ అడ్రస్ మాత్రం పూర్తిగా పెట్టాలండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, మొత్తం ఓపెన్ చేయలేను. ఇదైతే పళ్ళు. కలర్స్ అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏది నచ్చినా వాట్సాప్ చేయండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అయితే శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇదైతే స్టోన్ అయితే కాదండి, చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. ఇది ఫాయిల్ ప్రింట్తో అయితే ఉంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అయితే బాక్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. శారీ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ తోటి డైలీ వేర్ కలెక్షన్ అయితే ఉందండి. ఇందులో మనకు బ్లాక్, రెడ్, బ్లూ కలర్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవైతే టాప్స్ ఉన్నాయండి. ఇవి డబల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలరు, ఈ కలర్ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. స్పన్ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. అదేవిధంగా నైటీ పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా శారీస్లోకి శారీ పెట్టికోట్స్ కూడా కావాలనుకుంటే చెప్పండి, వాట్సాప్ చేయండి, పంపించేస్తాను.